Hello, hi friends, welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి ఉప్పల్కి దగ్గరలో నారపల్లిలో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరు కన్ఫ్యూజ్ కావాల్సిన పనే లేదు. లేదంటే మా నెంబర్ వచ్చేసి 9029496999. ఈ నెంబర్కి జస్ట్ హాయ్ అని పెట్టండి, వెంటనే లొకేషన్ పంపించడం జరుగుతుంది. మీరు లొకేషన్ చూసుకొని డైరెక్ట్ రావచ్చు. వరంగల్ హైవేకి జస్ట్ 400 మీటర్స్ దూరంలో ఉంటుంది. నారపల్లి బవాచి హోటల్ పక్క సందులోనే, just 400 meters walkable distance Warangal హైవేకి. ఈరోజు ఆల్ కార్స్ వీడియో తీయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఫైనాన్స్ సౌకర్యం కంపల్సరీ ఉంటుంది. సిబిల్ ఉన్నా సిబిల్ లేకున్నా ఎవరికైనా ఉంటుంది. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 7 వరకు. ముందుగా వచ్చేసి వర్ణ ఎస్ఎక్స్ ఆప్షనల్. ఇది 6 ఎయిర్ బ్యాగ్లు, 6 air bags, 2011 model, petrol vehicle. చాలా తక్కువ తిరిగింది, ఓన్లీ 59,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ పెయింట్ మీద ఒరిజినల్ ఉంది, మొత్తం షోరూమ్ ట్రాక్. 59,000. అలాయ్ వీల్స్ ఉన్నాయి, 6 ఎయిర్ బ్యాగ్స్. ఇంటీరియర్ చూడండి ఎట్లా ఉందో, కీ తీసి ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఉంది. 6 ఎయిర్ బ్యాగ్లు, 6 ఎయిర్ బ్యాగ్స్, ఓన్లీ 59,000 మాత్రమే తిరిగింది. ఒరిజినల్ పెయింట్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి హోండా సిటీ, హోండా సిటీ 2014, 90,000 తిరిగింది. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. టైర్లు కూడా అన్ని టైర్లు మీకు ఒక 70 నుంచి 80% ఉన్నది. ఇన్సూరెన్స్ ఉందన్నాడా? ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా ఇంటీరియర్ చూడండి, ఎక్సలెంట్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. వర్షన్ వచ్చేసి వి. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కూడా చాలా బాగుంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక్క వెహికల్ వచ్చేసి 2014 రిట్జ్ విఎక్స్ఐ, కేవలం 39,000 తిరిగింది, 39,000, మొత్తం షోరూమ్ ట్రాక్, నెంబర్ 1 కండిషన్ ఉంది. పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి. మీకు ఆల్రెడీ వేరే రిట్జ్ పెట్టాను కదా, 10/30 వరకు వ్యాలిడిటీ ఉంది. ఆ వెహికల్ వెళ్ళిపోయింది మార్నింగ్, సోల్డ్ అవుట్. ఈ వెహికల్ ఇప్పుడే వచ్చింది. ఈ వెహికల్ కూడా అంతే, ఓన్లీ 39,000 తిరిగింది. నెంబర్ 1 కండిషన్ ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి, చూడండి చాలా బాగుంది వెహికల్ అయితే. ఓన్లీ 39,000 తిరిగింది.
వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 3,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2014 ఈ వెహికల్ టీఎస్ వచ్చేసింది. 2014లో నవంబర్ ఇయర్ ఎండింగ్లో ఉంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్ర వాళ్ళకు పనిచేయదు. వచ్చేసి ఎర్టిగా VDI 1 lakh తిరిగింది వెహికల్. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు ఏ షోరూంలో అయినా చెక్ చేసుకోవచ్చు. ఎర్టిగా VDI 2013, ఐదింటికి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. లక్ష తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్. ఇంటీరియర్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఎక్స్టీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. టైర్లు కూడా చూడండి, టైర్లు కూడా సీల్ టైర్లు, అన్ని సీల్ టైర్లు ఉన్నాయి. అంటే చాలా నీట్గా ఉంది. సీల్ వెహికల్ అయితే డీజిల్ వేసుకొని వెళ్ళిపోవడం వెహికల్ అంత కండిషన్లో ఉంది. మీరు వచ్చినాక చూసినాక కూడా అట్లా నేను చెప్పినట్టే ఉంటుంది వెహికల్. A to Z original ఉంది. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి కస్టమర్ అయితే 5,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. డీజిల్ వెహికల్ ఎర్టిగా వీడి ఒరిజినల్ ఉంది వెహికల్. ఇది కూడా ఇప్పుడే వచ్చింది. 2015 Swift ZXi top end, 2 air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు కూడా అన్ని టైర్లు 70% ఉన్నది. ఈ వెహికల్ కూడా అంతే, 1 lakh తిరిగింది, మొత్తం showroom track, complete showroom history ఉంది. మీరు షోరూమ్ పోయి డైరెక్ట్ చెక్ చేసుకోండి, చెక్ చేసుకున్నాకనే తీసుకోండి వెహికల్. అంత పర్ఫెక్ట్గా ఉంది, నేను చెప్పినట్టే ఉంటుంది యాజ్ it is. మీరు వచ్చి కూడా మమ్మల్ని అడగవచ్చు ఏమన్నా రాంగ్ ఉంటే, మీరు ఎందుకు అట్లా చెప్పినామని. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి, నెంబర్ 1. పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోవచ్చు వెహికల్, అంత కండిషన్లో ఉంది, ఒరిజినల్ ఉంది. వెహికల్ కూడా చూడండి ఎట్లా ఉందో, ఇంటీరియర్ కూడా చూడండి చాలా బాగుంది. కూడా చూడండి ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, మొత్తం కంప్లీట్ ట్రాక్ ఉంది. 2015 స్విఫ్ట్ ZXi customer అయితే 4,50,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Top end version. Grand i10 sports optional 2018 petrol vehicle, only 52,000 తిరిగింది. ఈ వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, A to Z original ఉంది వెహికల్. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,45,000, పెట్రోల్ వెహికల్. వెహికల్ వచ్చేసి i20 Magna diesel vehicle, doctor vehicle, 1,02,000 తిరిగింది, ఒరిజినల్.
ఒక ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయింది. డీజిల్ వెహికల్, మీకు 20 వరకు మైలేజ్ ఇస్తుంది. 2014 మోడల్. కస్టమర్ అయితే 3,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 3,65,000. 3 లక్షల పైన వస్తుంది లోను మీకు. 3 ల్యాక్స్ పైన వస్తుంది లోను. డీజిల్ వెహికల్, 2014, మంచి మైలేజ్ ఇస్తుంది ఐ20లో. నిసాన్ మైక్రా, 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 86,000 తిరిగింది. కస్టమర్ అయితే 2,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. i10 sports optional, 2013, push start button వస్తుంది వెహికల్కి. 78,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,25,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. వెహికల్ వచ్చేసి i20 Magna, 2011, only 52,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే 2,55,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆల్టో LXi, 2014, ఓన్లీ 81,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్, 2,20,000. చాలా బాగుంది ఈ వెహికల్ కూడా. వచ్చేసి Ford Figo, two air bags వస్తాయి. 2016, 17 రిజిస్ట్రేషన్, 90,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు కూడా అన్ని టైర్లు బాగున్నాయి. కస్టమర్ అయితే 3,15,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డీజిల్ వెహికల్, 2016, 17 రిజిస్ట్రేషన్, 20 ప్లస్ ఇస్తుంది మైలేజ్. మీకు లోన్ కూడా 2.50, 2.70 దాకా లోన్ వస్తుంది. ఫోర్డ్ ఫియస్టా, 2007, 27 వరకు వ్యాలిడిటీ ఉంది. 1,15,000. ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ చాలా బాగుంది. టైర్లు కూడా బాగున్నాయి. 1,15,000. వచ్చేసి ఇటియోస్ లివా, 2012, 2,65,000, 2012 డీజిల్ వెహికల్. సెలీరియో VXi, 2015, 16 registration, 85,000 తిరిగింది. కస్టమర్ వచ్చేసి 3,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. 2021 Eeco, five seater, petrol plus LPG, only 33,000 తిరిగింది. 2021. కస్టమర్ అయితే 4,85,000 అంటున్నాడు ఫైనల్. 2017 వ్యాగనార్, 64,000 తిరిగింది. కస్టమర్ అయితే 3,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. శాంట్రో మొన్న ఒక అన్న అడ్వాన్స్ ఇచ్చిండు, మళ్ళీ మోడల్ తక్కువ అవుతుందని డ్రాప్ అయిపోయిండు. పోయేస్తుంటే 100 కిలోమీటర్ పోయిరండి, పోయించినాకనే డబ్బులు ఇవ్వండి. 100 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చినాక నన్ను కలిసి మళ్ళీ డబ్బులు ఇవ్వచ్చు మీరు. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. 2029 వరకు, 2007 మ్యానుఫ్యాక్చరింగ్, కానీ 29 వరకు వ్యాలిడిటీ ఉంది. ఓన్లీ 65,000, 65,000 మాత్రమే. డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి మస్తు యూజ్ అవుతుంది. మళ్ళీ అమ్ముకున్నా మీ డబ్బులు మీ ఏడు పోవు. చాలా బాగుంది వెహికల్ అయితే. ఇంజన్, ఏసీ మాత్రం కొత్త కార్లు ఎట్లా వస్తే అట్లా ఉంది. చిల్లు ఏసీ అయితే. మీరు వచ్చినాక కూడా చెక్ చేసుకోవచ్చు. వచ్చేసి i10 sports, 2015 manufacturing, 16లో రిజిస్ట్రేషన్ అయింది.
ఓన్లీ 64,000 తిరిగింది, స్పోర్ట్స్ వేరియంట్. కస్టమర్ అయితే 2,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. i10 sports. Figo titanium 2014, 96,000 తిరిగింది, 2,90,000. టైటానియం ఇది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, బాగుంది వెహికల్. ఫోర్డ్ ఫిగో టైటానియం 2012 13 రిజిస్ట్రేషన్, 1,00,000 kilometre తిరిగింది, 2,35,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి రెండు వెహికల్. టైటానియం డీజిల్ వెహికల్ మీకు 20+ మైలేజ్ ఇస్తాయి. రెండు వచ్చేసి ఆల్టో 800 LXI, 2015 16 registration, 54,000 తిరిగింది. కస్టమర్ అయితే షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. 2,20,000. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇండికా విస్టా 1,81,000 తిరిగింది, 2015, 1,30,000. బెలినో 2016, ఓన్లీ 28,000 తిరిగింది, 4,90,000, పెట్రోల్ వెహికల్. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. 2013 ఫోర్డ్ ఫిగో టైటానియం కాదు ఇది, నార్మల్, ఎయిర్ బ్యాగులు రావు. 72,000, 79,000 తిరిగింది, 2013. కస్టమర్ అయితే 2 లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మాట్లాడదాం, తగ్గిద్దాం ఇంకా. వెహికల్ వచ్చేసి 2017 వ్యాగనార్ VXI, only 49,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 3,65,000, 2017 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి 2021 బ్రీజా LXI optional, అన్ని పవర్ విండోస్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A to Z VXI లాగానే ఉంటుంది మొత్తం. ఓన్లీ 45,000 తిరిగింది, పెట్రోల్ వేసుకోవాలి, వెళ్ళిపోవాలి మొత్తం. అంత కండిషన్లో ఉంది వెహికల్. కస్టమర్ అయితే 7 లక్షలు అయితేనే అమ్ముతా అంటున్నారు. వచ్చేసి క్రెటా 2019, 1,06,000 తిరిగింది, 9,75,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ VDI 2013, 1,50,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. ట్రాక్ మీరు చెక్ చేసుకోవచ్చు షోరూమ్ పోయి. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి, డీజిల్ VDI. Customer అయితే 3,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మొత్తం ట్రాక్ ఉంది, షోరూమ్ ట్రాక్. 2015 16 రిజిస్ట్రేషన్, స్విఫ్ట్ VDI, 1 లక్ష తిరిగింది, మొత్తం ట్రాక్ ఉంది. ఈ వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే 4,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆల్టో K10 VXI 2015, only 71,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే 2,65,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, లాస్ట్ 2.50కి వస్తుంది ఫైనల్. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ VXI 2021, 78,000 తిరిగింది, 5,90,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. షోరూమ్ ట్రాక్ ఉంది, 78,000. ఇలాంటి వెహికల్ ఇంకోటి ఉంది, 2019 స్విఫ్ట్, ఇదే కలర్ ఉంది, వస్తుంది ఆ వెహికల్ కూడా, చాలా బాగుంది. కస్టమర్ అయితే 5,20,000 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, 2019 స్విఫ్ట్ VXI. 2015 titanium, push start button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, సీల్ టైర్లు ఉన్నాయి, లక్ష తిరిగింది, జెన్యున్ రీడింగ్, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే 5 లక్షలు అంటుండు.
వెహికల్ డీజిల్ వెహికల్, డీజిల్ వేసుకొని వెళ్ళిపోవడం. మీరు ఎక్కడైనా పోయి చెక్ చేసుకోండి, మెకానిక్ కూడా తీసుకురండి. వెహికల్ మొత్తం రివ్యూ చూసారు కదా. ఇందులో ఏ వెహికల్ నచ్చినా కాల్ చేయండి. ఫైనాన్స్ సౌకర్యం కూడా మన దగ్గర ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9029496999. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా తీసుకురండి. ఓకేనా friends, thank you so much.